జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి ఎప్పటి నుంచో జరగనే జరగవు, అసలు జరగటం లేదు అని చెప్పి మనకి ఆ పని ఇంకా అవ్వదు అనుకుంటాము కదండి. అలాంటివి ఏవైనా ఉన్నా సరే, ఎటువంటి సమస్య అయినా సరే మనకి చాలా చిటికెలో, అంటే చాలా త్వరగా అండి, ఎంత త్వరగా అంటే మనము అంత త్వరగా మనకి ఈ వారాహి అమ్మవారి యొక్క ఈ మంత్రాన్ని కనుక జపిస్తే తప్పకుండా మన కోరిక అనేది తీరుతుందండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ యొక్క 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. అయితే ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటి అంటే చాలా పవర్ఫుల్ అమ్మవారి మంత్రము అంది. మనము ఎన్నో పూజలు పునస్కారాలు చేసి ఉంటాము, ఎన్నో చేసి ఉంటాము, కానీ కోరికలు అనేవి నెరవేరట్లేదు అనుకుంటే ఈ మంత్రాన్ని కూడా ఒకసారి ప్రయత్నించడంలో తప్పు లేదండి. సరే, మీరు ప్రయత్నించే ముందు తప్పకుండా నమ్మకం ఉంటేనే చేయండి. వారాహి అమ్మవారి మీద అచంచలమైన భక్తి శ్రద్ధలు కలిగి ఉంటే ఈ కలియుగంలో మన కోరికలన్నీ తీర్చే ఈ రాత్రి దేవత వారాహి అమ్మ అండి. వారాహి అమ్మ అని చాలామంది మన ఉగ్రదేవతల కింద అనుకొని భయపడుతూ ఉంటారు. కానీ మంత్రాలు చదివితే మనకి ఏమీ కాదండి. మన కోరిక నెరవేర్చమని అమ్మవారిని మనము అడుగుతున్నాము అంతే. ఆ మంత్రాన్ని చదవటం వల్ల అంతటి శక్తి అనేది ఉంటుంది. అయితే అమ్మవారి పూజలు చేయలేని వారు మంత్రం చదవండి. పూజలు చేసే ఓపిక, శక్తి మీరు ఇంట్లో ఉండేటట్టయితే తప్పకుండా అమ్మవారికి ఒక దీపం అనేది వెలిగించండి. ధూపదీప నైవేద్యాలు మన ఇంట్లో బొమ్మ లేకపోయినా పర్వాలేదండి, మన యొక్క దీపం వెలిగించే దాంట్లోని అమ్మవారిని చూసుకోవచ్చు. లేదా ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా లక్ష్మీదేవి అమ్మ ఫోటో ఉంటుంది కదండి, ఆ ఫోటోలోనే మనం అమ్మవారిని చూసుకోవచ్చండి. అమ్మలగన్న అమ్మ, అందరు అమ్మలు ఒకటేనండి. మనకి అమ్మవారు అనగానే లక్ష్మీదేవి గుర్తుకొస్తారు. అలాగే రాత్రి దేవత ఎవరు అనగానే మనకి వారాహి అమ్మవారు గుర్తుకొస్తారు. ఏ అమ్మైనా ఏ దేవత అయినా ఇవన్నీ కూడా లక్ష్మీ స్వరూపాలే. కాబట్టి మనము నిశ్చింతగా మనము ఈ మంత్రము అనేది చదవండి. కేవలం నమ్మకంతో అమ్మవారి మీద ఆర్తితో మీరు చదవండి అంతే. మీ సంకల్పము, మీ కోరిక, ఏదైనా ఒక కోరిక జరగట్లేదు అనే కోరికని మీరు అమ్మవారికి ముందుగా సంకల్పంగా తెలియజేసి అప్పుడు ఈ మంత్రాన్ని చదవండి. ఆ మంత్రము ఏమిటంటే ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః.
ఓం హ్రీం వారాహి శాంభవి నమో నమః. ఈ చక్కటి మంత్రాన్ని గనక మీరు పఠించటం వల్ల మీ కోరిక ఏదైనా సరే అమ్మవారు తప్పకుండా నెరవేరుస్తారండి. దీంట్లో వారాహి శాంభవి, శాంభవి మాత కూడా కలిపి ఉన్నదండి. మీకు ఖచ్చితంగా కోరిక నెరవేరుతుంది. కేవలం నమ్మకంతో ప్రయత్నించి చూడండి. ఆ కోరిక అనేది కొంతమందికి చిటికెలో అంటే 24 గంటల్లో తీరుతుంది, కొంతమందికి 5-6 రోజులు పట్టవచ్చు, కొంతమందికి 10 రోజులు అవ్వచ్చు. కానీ కోరిక అనేది మాత్రము తప్పకుండా నెరవేరుతుంది. మనము చాలామంది ఒక్కసారి ప్రయత్నం చేసేసి మాకు అవ్వలేదు అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారండి. మన గ్రహదోషాలు అవ్వచ్చు, మనం చేసిన కర్మల వల్ల కూడా మనకి లేట్ అవుతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఆ కర్మఫలాలు తీరిపోయి ఉంటే వెంటనే కూడా తీరుతాయి. కానీ మనము ఏదేమైనా సరే నమ్మకంతో అమ్మవారిని మనము పూజిస్తూ ఉంటే తప్పకుండా మన కోరిక అనేది నెరవేరి తీరుతుందండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.